జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఏ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ప్రతీకారంతో పోగొట్టుకోవద్దు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరుదయ కాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలా దిక్కల మరి సువార్త ప్రకటించడానికి వెళ్తుంటే కొంతమంది దుండగులు వారిని కొట్టడం చాలా దారుణంగా ఉన్నాయి పరిస్థితులండి. వారి కోసం ప్రార్థించండి. అలాగే కాకినాడ ప్రాంతంలో కూడా మరి సండే స్కూల్ పిల్లలు మరి అది జెండాలు పట్టుకుని దేవుడికి స్తోత్రాలు చెప్పుకుంటూ సువార్త ప్రకటిస్తుండగా కొంతమంది దుండగులు వాళ్ళు ఆపి ఆ జెండాలు తీసుకుని కాల్చారు. ఇలా కొన్ని చోట్ల దుండగులు ఎక్కడ పెట్టి అక్కడ ఉంటున్నారు. వాళ్ళ హృదయాలు దేవుడు మార్చాలని, క్రీస్తు సాక్షిగా జీవించాలని ప్రతి ఒక్కరి కోసం, సువార్తకు ఆటంకపరిచే ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము ఒకటో సమూయేలు గ్రంథము ఇరవై ఐదో అధ్యాయం ఇరవయో ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనమండి. నా ఏలినవాడ, దుష్టుడైన ఈ బాలుడు లక్ష్య పెట్టవద్దు నీవు. అతని పేరు అతని గుణములు సూచిస్తున్నాయి. అతని పేరు నాబాలు, మోటతనమును అతని గుణము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ ఒకటో సమూయేలు గ్రంథంలో ఐదో అధ్యాయం ఐదు సారీ అండి ఇరవై ఐదో అధ్యాయంలో ఇరవై ఐదో వచనంలో ఇక్కడ నాబాలు అన్నవాడు ఒక ధనవంతుడంటే అండి, చాలా ధనవంతుడంటే ఏంటి ఇక్కడ ఉన్నాడండి. ఈ నాబాలు అతనితో జీవించడం చాలా కష్టమేంటండి. అంతే కదంట, దావీదుని కూడా బాధ పెట్టిన వాడంటే ఇతడు. అయితే ఇతను కనికరం లేనివాడంటే నాబాలుడు. ఈ నాబాలు ధనవంతుడే, మిక్కిలి ధనవంతుడే, మొరటోడు. తనతో కాపురం చేయడం కూడా కష్టమంట తన భార్యకి. అలాంటి వాడు ఉండడం కూడా కష్టమంట. కానీ దయలేనివాడంట. కానీ దావీదును కూడా దూషించిన వాడండి. ఇటువంటి వాడు మరి దావీదు దావీదు నాలుగు వందల మంది కూడా చంపడానికి ఇతనికి వస్తున్నారు. వస్తుంటే ఈ నాబాల భార్య సుబుద్ధి కలిగిందండి.
ఆమె దావీదు పాదాల మీద పడిపోయి, నా భర్త చేసింది తప్పు క్షమించయ్యా, నీకు నేను కావాల్సినన్ని నేను నేను పంపిస్తాను, ఎడ్ల బిందె కట్టి నా భర్తను క్షమించు అని పాదాల మీద పడిపోయి ఏడుస్తుంది. దావీదు నా అంటే తెలియని ఒక వ్యక్తి, అతను ఒక మూర్ఖుడు, తెలియదు, కానీ ప్రతీకారం చేయడానికని కోపంతో రగిలిపోయి అతని దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపడినప్పుడు ప్రేమతో జాలితో సాధించిందండి అతని భర్తను అతనితో చంపకూడదని. నువ్వు ప్రజల ప్రాణాలు కోరిన, ప్రజలకు మేలు కోరిన రాజువి, నీవు నా భర్త ప్రాణాలు కోరి తీస్తే నీ చె పేరు పోతుంది కదా అని తను ఇలా చెప్పడం జరిగిందండి. దేవుడు బిడ్డలు దేవుడికి లోబడినట్టుగా మాట్లాడాలండి. మనం మన మాట తీరు ఎలా ఉంటుంది, మన ప్రవర్తన ఎలాగుంటుంది, అసూయతో నిండి నొక్కుతూ ఉంటున్నాయా మన మాటలు, ఎదటివారి కనికరం పొందుకునేవారుగా ఉంటున్నాయా పరీక్షించుకోవాలి ఇక్కడ. ఇంకా నాబాల భార్య అదృష్టం కోల్ది మరి తిను జోక్యం చేసుకుందండి దేవుడి నడిపింపుతో. హల్లెలూయా. విన్నదండి. చూడండి, ఒక పనివాడు వచ్చి చెప్తే విన్నది. మనం కూడా మనలో ఉన్న ఏదైనా ఒక మాట చెప్పినప్పుడు వినాలి, విని సరిచేసుకోవాలండి. పనివాడు నువ్వు, నువ్వెందుకు మాకు చెప్పాలి అని అహంకారంతో నిండిపోకూడదండి. ఆవిడ తగ్గించుకుంది, విన్నది, విధేయత చూపించింది. మరి తను దావీదు పాదాల మీద పడి తన భర్త ప్రాణాల కోసం ఏడ్చిందండి. హల్లెలూయా. మనము కూడా మన కుటుంబం కొరకు, మన ప్రజల కొరకు, మన భ ఇంట్లో మీ భర్త మారకపోతే మీ భర్త కోసం, మీ పిల్లల కోసం ప్రార్థించాలి. ఏదైనా మీకు మీ లోపం మీ వా మీకంటే చిన్నవారు వచ్చి చెప్పారనుకో, ఆలకించే మనస్తత్వం కలిగి ఉండాలి. ఈమెలో గుణగణాలు మీరు చూడండి. పనివాడు చెప్పగానే, అమ్మా మన యజమానుడు మూర్ఖత్వంగా ప్రవర్తించాడు, దావీదు పనివారు మనకి ఎంతో హెల్ప్ చేశారు, కానీ మన మన మీ భర్తే మూర్ఖంగా మాట్లాడాడు, తనకు కావాల్సింది ఆహారం అయ్యి పంపించమని అడిగితే దావీదు ఎవడు అని అన్నారు. అందుకే ఇప్పుడు దావీదు చంపడానికని వస్తున్నాడు నాబాల్ని అని యజమానురాల దగ్గరికి వచ్చి చెప్తే తను ఎంతో మిక్కిలి భయపడి తనకు కావాల్సిన అన్ని పనివారితో మరి కట్టించి అన్నీ పట్టుకెళ్ళి దారిలో ఎదురయ్యిందండి. మనము కూడా మన బిడ్డల్ని, మన భర్తల్ని మనం కూడా విడిపించుకోవాలి. దేవుడు ఉగ్రతకి తప్పించాలి. దేవుడు ఉగ్రతలు బలవకుండా మన బిడ్డలు, మన మీ కుటుంబ సభ్యులు ఎవరైనా మారలేని వారు ఉన్నప్పుడు, వారు మారాలన్నప్పుడు మనం దేవుడి పాదాల చెంతకు చేరి ప్రార్థిస్తూ గోజాడుతూ ఉండాలండి. హల్లెలూయా. మన రక్షణ తెచ్చుకోవాలండి. ఆమె దావీదు పాదాల చెంత పడిపోయి భర్తకు రక్షణ తెచ్చుకుందండి. కానీ మరి దావీదు ముందే చెప్పాడు, కానీ దావీదు మాట వస్తున్నాడని విని స్పాట్లో చనిపోయాడని తన భర్త. చూసారా?
తన మూర్ఖమే, తన మూర్ఖత్వమే, అంతటికి రౌడీవాడే, కానీ చిన్న భయముతో చనిపోయాడండి. ఎంత ఎలాగో చూస్తారా? మనము కూడా ఆ మాట వినాలి. వినకపోతే మాట వినేవారుగా ఉండాలి. ఎంత ధనం ఉన్ని ఏదున్ని నువ్వు మాట వినేవారుగా ఉండాలి. వినకపోతే ఏదో ఒక భయము నిన్ను ఎంటాడు చంపుతుందండి. హల్లెలూయా. ఎంటాడు చంపకముందే నీవు ఒక మాట వినేవారుగా ఉండాలి. మూర్ఖత్వం మనలో ఉండకూడదు, అహంకారం మనలో ఉండకూడదు. ధనం ఉండొచ్చు, ఎంత ధనం ఉంటే ఏమి లాభం, ఎంత ఏముంటే ఏమి లాభం, ఏమున్నాయని కాదు. మనలో వినే లక్షణం ఉందా, వినే ప్రవర్తన కలిగి ఉన్నామా లేదా అన్నది ఎప్పటికప్పుడు మనం పరిశీలించుకోవాలి. మూర్ఖత్వంతో మనం కోల్పోకూడదు ఏ విషయాలు కూడా. దావీదుకి ఏ విధానంగా గుర్తు చేస్తుందో చూడండి. ఈవిడి దేవుడు నీకు ఇచ్చిన ఈ రాజవంశం ఈ ప్రతీకారంతో నువ్వు పోగొట్టుకోకు దావీదు గారు అని చెప్పింది. మనం కూడా దేవుడు మనకిచ్చిన ఈ రక్షణని ప్రతీకారాలతో, కోపాలతో, ద్వేషాలతో మనం నిండిపోకూడదు. మనకు దేవుడిచ్చిన రక్షణని పోగొట్టుకోకూడదు. హల్లెలూయా. దేవుడు ఈ దినం మనతోనే మాట్లాడుతున్నాడు. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా నీవు నీ పక్క వారిని ప్రేమించలేకపోతున్నావా, వారిని తిట్టుకుంటూ వారిని గొలుక్కుంటూ ఉంటున్నావా, జాగ్రత్త జాగ్రత్త. దేవుడు నీకు అప్పచెప్పిన వస్త్రమును కోల్పోకముందే నువ్వు వారిని క్షమించు. వారు నీ వెడల వారు నీ దగ్గర మేలు పొందుకుని నీకు కీడు చేయాలనుకుంటున్నారు. దానివల్ల నువ్వు కోప్పడచ్చు, కానీ ఆ కోపం సూరు వష్టం అవ్వకముందే ముగింపు జరగాలని మనకి కొత్త నిబంధన గ్రంథంలో చెప్తున్నదండి బైబిల్. హల్లెలూయా. నీ జీవితంలో ఇలాంటి మొరటోళ్ళని ఎదుర్కోవచ్చు, నాబాల్ లాంటి వారిని నీ జీవితంలో ఎదుర్కోవచ్చు, కానీ అట్టి వారిని కూడా క్షమించే మనస్తత్వం కలిగి నీవు ఉండాలి సుమా. అబీగయీలు దావీదుని ఏమడిగిందో నువ్వు ప్రశ్నించుకోవాలి నీ జీవితంలో. ఏమైనా అడిగింది తెలిసి మీ అవివేకాలతో నువ్వు ఎందుకు పోరాడాలి? నీకు విధేయత చూపించిన వాళ్ళతో ఎందుకు నీవు వాదించాలి? వారి మానాన్ని వాళ్ళు పోని, నీ సమయం వృధా చేయొద్దు అని ఇక్కడ చెప్పడం జరిగింది. మనం సమయం వృధా చేసుకోకూడదండి. మనం పరిచయలో ఎన్నో రావచ్చు మాటలు, ఎన్నో వ్యతిరేకలు, ఎన్నో ఇప్పుడు చూస్తున్నాం కదా మత కలహాలు ఎక్కడ పెట్టి అలాగా ఒక వ్యక్తి నుండి రాడ్లు కర్రలు ఉంటాయి కదా, వాటిని ఇచ్చి శుభ్రం కొట్టిపాడేస్తున్నారు ఇద్దరు ఫుల్గా తాగేసి సువార్త ప్రకటించినందుకు. ఆ అబ్బాయి అరుస్తున్నాడు, మాకే అల్లాడిపోతున్నాం చూసి ఆ వీడియో. అంటే వారు తిరిగి తాతడు కొట్టేంత సమర్థుడే, కానీ దేవుడికి లోబడి తన్నులు తినడానికి తన శరీరాన్ని ఇచ్చాడండి.
మనమందరం కూడా అట్టి వారిని అసహ్యించుకోకూడదు, కానీ అటువంటి నాబాలుల కోసం ప్రార్థించాలండి. ప్రార్థించే బద్దులవై ఉండాలి. మన జీవితంలో ప్రతి ఒక్కరూ ఎదురవ్వచ్చు, మన దగ్గర మేలు పొందుకోవచ్చు, పొందుకొని మనకి ఎదురుగా ఉండొచ్చు, కానీ ప్రార్థించేవారుగా ఉండాలి. వారి విషయంలో మనం ఒక్క సెకండ్ కూడా వృధా చేసేవారుగా ఉండకూడదండి. హల్లెలూయా. జీవితంలో అనేక పరీక్షలు ఎదురవుతాయి. ఈ నాబాల్ లాంటి వారు నీకు విలువ అవ్వకపోవచ్చు, ఈ నాబాల్ లాంటి వారు నిన్ను తునీకరించవచ్చు, నీ మీద అబద్ధ సాక్ష్యాలు పలకచ్చు, నిన్ను ఏళన చేయొచ్చు, నీ నీ అధికారాన్ని నిన్ను గుర్తించకుండా నవ్వులు పాలు చేయొచ్చు, ఎలాగైనా నీకు ఎదురవ్వచ్చు. కానీ వాటి విషయంలో ఆలోచిస్తూ కూర్చుని నువ్వు తిరుగుబాటు చేస్తావా, సమయం వృధా, ఏమీ లేదు. కానీ నువ్వు ఆలోచించి నీ సమస్య దేవుడికి అప్పచెప్తే దేవుడు చూసుకుంటాడండి. నాబాలు ఎలా చనిపోయాడండి? పనివాడు వెళ్ళి చెప్పాడు, ఇదిగో నేను చంపడానికి దావీదు వస్తున్నాడు. ఆ మాట విని స్పాట్లో పడిపోయి చనిపోయాడండి. దేవుడు కొట్టాడండి దెబ్బ అది. హల్లెలూయా. మనం కొట్టక్కర్లేదండి, మనం చేయక్కర్లేదు, మనం మౌనమే వారికి దేవుడు సమాధానం చెప్తాడండి. హృదయపూర్వకంగా నువ్వు వాళ్ళని క్షమించావనుకో, దేవుడు దాన్ని చూసి ఎవరిని ఎలా దారిలో పెట్టాలో పెట్టుకుంటాడండి దేవుడు. మనకేమీ వద్దండి, మనం దేవుడు పని చేసుకుంటూ శాంతంగా ఉండాలి ఎప్పటికప్పుడు. ఇలాంటి విషయాలు ఆలోచించి సమయం వృధా చేయకూడదండి. మనసుకి గు బాధ కలిగింది, పట్టింపు లేని యుద్ధాల్లోకి వెళ్ళి, పనికిరాని లాంటి గొడవలకు వెళ్ళి ఏళన చేస్తున్నారు, ఏడుస్తూ కుంగిపోయి నలిగిపోయి కంట ఇలాంటి వాటికి సమయం వృధా చేయకుండా ఎప్పటికప్పుడు విడిచిపెట్టుకుంటూ సాగిపోవాలి. ఎలా సాగిపోవాలంటే వెనకున్నవి మరిచి ముందు వాటికి వేగురు పడాలి. హల్లెలూయా. ఈ మాట ఎవరు చెప్పారండి? పౌలు గారు చెప్పారు. ఈ మాట పౌలు గారే కదండి మనందరికీ వర్తించాలి ఈ మాట. విశ్వాసులకి, సేవకులకి, పరిచారకులకి, దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరికి ఈ మాట తీసుకోవాల్సిందే. హల్లెలూయా. నీవు ప్రశాంతంగా ఉండు, దేంట్లో కూడా కలవరపడకు. నీ ప్రశాంతంలోంచే మరింతగా పైకి ఎదుగు. నీవు నీవు అలాగున్నావో లేదో నీకు నీవే పరీక్షించుకో. నీ కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నావా? నీ కుటుంబం కొరకు, నీ ఇరుగు పొరుగు వారి కోసం దేవుని గోజాడుకుంటున్నావా? అలాగే ఇలాంటి లాభాలు నీకు ఎదురైనప్పుడు నీవు ఎలా స్పందిస్తున్నావు? ఇవన్నిటిని నువ్వు పరీక్షించుకొని దేవుడి ఎదుట నువ్వు నెమ్మది పొందుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని స్థిరపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.